టెన్త్ చదువుకునే పాస్ అయిన వాళ్ళు జాబ్ వస్తుంది, government job and private job అని చెప్తే,
టెన్త్ పాస్కే.
ఆ కార్డు ఉంటేనే మీకు మెయిన్ క్యారెక్టర్ పెట్టిస్తా హీరోనిగా అని చెప్పిండు. సరే సార్ అని చెప్పిన, దానికి త్రీ ల్యాక్స్ అమౌంట్ కావాలి అని చెప్పిండు. ఇంట్లో మ్యాచెస్ కూడా వస్తున్నాయి అక్క, ఈయన చూస్తే ఫిజికలీ ఒకటే అట్లా చాలా సార్లు అట్లా జరిగింది.
ఏం జరిగింది ఫిజికల్గా?
ఫిజికలీ
నువ్వు అతనితోనా?
నువ్వు ఏడు వెళ్తావో వెళ్ళు, నీ దగ్గర నా దగ్గర ఫొటోస్ ఉన్నాయి, మీ మమ్మీ దగ్గర వెళ్ళి డైరెక్ట్గా చూపిస్తా, నీ కూతురు నా దగ్గర ఇట్లా పండుకోయిందని చెప్పి.
Hello guys, welcome back to my channel. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అమ్మాయిలే కానీ అబ్బాయిలే కానీ, మీరు ఒకళ్ళు మీకు ఒక మాట చెప్తుండు, ఒక పర్సన్ మీకు ఒకటి చెప్తుండు అంటే ఫస్ట్ పాజిటివ్ కన్నా నెగిటివ్ ఎందుకు ఆలోచించండి అంటే ఇలాంటి సిచ్యువేషన్స్ చూసి ముందు చాలా మోసాలు అవుతున్నాయి అబ్బా. ముఖ్యంగా అమ్మాయిలకు చెప్తున్నా, చాలా మోసాలు అవుతున్నాయి అమ్మ. మీరు ఎలాంటి సిచ్యువేషన్లో మోసపోకండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. మొన్న ఒకడు కామెంట్ చేసిండు, అక్క నెగిటివ్ ఆలోచించాలంటే ప్రతి ఒక్కరిని అనుమానించాలి అక్క అంటే, అవును అనుమానించాలి, అది మనోళ్ళైనా బయటోళ్ళైనా అనుమానించాలి. ఎందుకంటే మనకు మంచి జరగడం కన్నా చెడు జరిగిందనుకో ఏడు దాకా పోతుందో మన లైఫ్, సూసైడ్ దాకా కూడా పోతుంది. అలాంటి సిచ్యువేషన్ ఇప్పుడు ఒక సిస్టర్కి వచ్చింది. సో నేను మీకు ఏమంటున్నా అంటే ఈ జనరేషన్లో ప్రతి ఒక్కటి ఫేకే. మీరు నమ్మినా నమ్మకున్నా హండ్రెడ్లో eighty percent seventy percent fake ఉన్నారు, ఫేక్ మనుషులు ఉన్నాయి, ఫేక్ ఉన్నారు. సో ఒక ఇన్ఫ్లుయెన్సర్, ఒక యూట్యూబర్ కానీ, ఒక ఇన్స్టాగ్రాము వ్యక్తి కానీ, లేకపోతే ఒక సెలబ్రిటీ, మీకు ఇష్టమైన సెలబ్రిటీ కానీ ఏదో ఒక ప్రమోట్ చేస్తుండు, ఏదో ఒక బ్రాండ్గో లేకపోతే ఏదో ఒక బెట్టింగ్ యాప్ ఏదో ఒక పేజో ప్రమోట్ చేస్తుండు అంటే వాడంటే ఏదో డబ్బులకు ప్రమోట్ చేస్తారబ్బా. డబ్బులు వస్తే మా ఇంట్లో బాగుంటారు, లేదు నా డబ్బుల వల్ల ఎవరో ఇచ్చేదానికి అప్పులు ఉంటే ఏదో వాని డబ్బుల అవసరానికి వాళ్ళు ప్రమోషన్ చేస్తారు. దాన్ని చూసి మీరు నమ్మి మీరు అస్సలు మోసపోకండి. అలాంటిది ఇప్పుడు నాకు నా దగ్గరికి వచ్చిన సిస్టర్కి అయింది. నేను మీకు ఎందుకు చెప్తున్నా అంటే చాలా చాలా కామెంట్స్ ఇవే, అక్క నేను ఆ యాప్లో అమౌంట్ పెట్టినాక పోయినాయి, ఏ యాప్లో పెట్టినాక పోయినాయి, ఇవే చాలా వస్తున్నాయి. మళ్ళీ చెప్తున్నా, ఒక్కవేళ ఒక యూట్యూబర్ ఒకటి ప్రమోట్ చేసిండు అంటే వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ కోసమో డబ్బుల కోసమో ప్రమోషన్ చేస్తాడు. కానీ మీరు నమ్మకండి, అసలు ఏది నమ్మకండి, అన్నీ ఫేకే.
ప్రమోషన్స్ ప్రతి ఒక్కటి ఫేక్. ఇంకొకటి, మీకు ఇన్స్టాగ్రామ్లో ఒక నుంచి ఒక ఆఫర్ వచ్చిందంటే పేజీ ఫాలోవర్స్ ఉంటే చాలు పేజీ జెన్యూనే అని చెప్పి అస్సలు మోసపోకండి. చెక్ చే ఒక్కటికి పదిసార్లు చెక్ చేసుకోండి. ఒక స్టెప్ వేసే ముందు పది మంది ఒపీనియన్ తీసుకోండి. పది మంది నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, పది మంది చదువుకున్న వాళ్ళనో ఏదో జాబ్ చేస్తున్న వాళ్ళనో పది మంది ఒపి ఒపీనియన్ తీసుకోండి. తీసుకున్న తర్వాతనే మీరు ఒక పర్సనల్గా మీ స్టెప్ ముందుకు వేయండి సరేనా. ఎందుకు చెప్తున్నా అంటే ఇట్లా మోసపోయి ప్రాణాలు తీసుకున్నాడు లేదా ఫ్యామిలీ ముంగట అదేంది మోసపోయిన వాళ్ళ నిలబడు, ఇవన్నీ ఎందుకు సార్ కదా. ఒక స్టెప్ వేసే ముందు ఆలోచించండి. మరీ మరీ అమ్మాయిలకు ముఖ్యంగా చెప్తున్నా, మీరు నన్ను నెగిటివ్ అనుకున్నా సరే పాజిటివ్ అనుకున్నా సరే నేను మీకోసమే చెప్తున్నా. సో ఎందుకంటే ఈ సిస్టర్ స్టోరీనండి మీకు కూడా అర్థమవుతుంది. హాయ్ మా, నీ పేరు?
రేష్మా అక్క.
రేష్మ. నీ ప్రాబ్లం ఏంది, ఏమైంది అసలు, నువ్వు నా దగ్గరికి ఎందుకు వచ్చినావు?
అంటే నేను ఇంటర్ ఇంటర్ చదువుతున్నాను. ఇంటర్ చదువుతుంటే పార్ట్ టైం జాబ్కి ట్రై చేస్తున్నా. పార్ట్ టైం జాబ్ ట్రై చేస్తుంటే ఒక రీల్ వచ్చింది. రీల్ వచ్చింటే అది చూస్తే దాంట్లో జాబ్ టెన్త్ చదువుకునే పాస్ అయిన వాళ్ళు జాబ్ వస్తుంది, government job and private job అని చెప్తే
టెన్త్ పాస్కే
చెప్పింటే ఫాలో కొట్టి మెసేజ్ చేసిన, సార్ నీ ఇట్లా నాకు పార్ట్ టైం జాబ్ కావాలి, కొంచెం ప్రాబ్లం ఉంది అని చెప్తే వాళ్ళు సరే అమ్మ నీకు ఏదంటే ఇష్టం అంటే నాకు కొంచెం యాక్టింగ్ అంటే ఇష్టం సార్ అని చెప్తే సరే మరి ఒక కార్డు ఉండాలా, ఆ కార్డు ఉంటేనే యాక్టింగ్కి కంపెనీ కార్డ్, ఇది యాక్టింగ్,
ఏం కార్డు? యాక్టింగ్కి కంపెనీ కార్డా?
ఆ కార్డు ఉంటేనే మీకు మెయిన్ క్యారెక్టర్ పెట్టిస్తా హీరోనిగా అని చెప్పిండు. సరే సార్ అని చెప్పిన దానికి త్రీ ల్యాక్స్ అమౌంట్ కావాలి అని చెప్పిండు. లేదు సార్ అంత లేదు, మేము కూడా మాకు ఏం లేదు ఇక్కడికి, అందుకోసమే పార్ట్ టైం జాబ్ చేసుకోవడానికి వచ్చినాను సార్, కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్తే సరే అమ్మ వన్ ల్యాక్ ఒక లక్ష యాభై వేలన్నా రెడీ చేసుకో, మిగతావి నేను వేసుకొని కార్డు ఇప్పిస్తా అన్నాడు. సరే అని చెప్పి ఊరికి వెళ్ళి మా మమ్మీ చైన్ గోల్డ్ తీసుకొని అది కుదువ పెట్టి వన్ ల్యాక్ ఒక లక్ష యాభై వేలు తీసుకొని అతనికి ఇస్తే ఒక వారం తర్వాత నీ కంపెనీ కార్డు వచ్చిందమ్మా అని చెప్పిండు. సార్ మరి ఎప్పుడు సార్ ఏ ఛాన్స్ ఇప్పిస్తారా లేదా సార్ అంటే నువ్వు నాకు నచ్చినావు అని ప్రపోజు అట్లా చేసిండు. నేను యాక్సెప్ట్ చేయలే, అంతే చేయలేదు, ఇక్కడ చేయలేదు, నో అని గురించి చెప్పలే.
చేసినావా చేయలేవా?
ఇంకా రిలేషన్ స్టార్ట్ అయ్యింది, ఒక వన్ ఇయర్ అయింది. అప్పటి నుంచి అడుగుతూనే ఉన్నా, సార్ నాకు ఏంది సార్ ఛాన్స్ ఇవ్వలేదు అట్లా ఇట్లా అని అడుగుతూనే ఉన్నా. లేదమ్మా ఒక నెల ఆగు, ఒక వారం ఆగు అని చెప్తూనే ఉన్నారు వాళ్ళు. ఇంకా నేను మా మమ్మీ ఇంటర్ సెకండ్ ఇయర్ కూడా అయిపోయాక వచ్చింది. మా మమ్మీ కూడా ఫోర్స్ చేస్తుంది, చైన్ ఎక్కడ పోయింది, గోల్డ్ చైన్ ఎక్కడ పోయిందని గొడవ గొడవ జరుగుతుంది. ఇంకా మా మమ్మీకి కూడా మా ఫ్రెండ్కి ఇచ్చాను అట్లా ఇట్లా అని చెప్పాను. ఇంట్లో మ్యాచెస్ కూడా వస్తున్నాయి అక్క, ఈయన చూస్తే ఫిజికలీ ఒకటే అట్లా చాలా సార్లు అట్లా జరిగింది.
ఏం జరిగింది ఫిజికల్గా?
ఫిజికలీ
నువ్వు అతనితోనా?
జరిగింది. బ్లాక్మెయిల్ చేస్తుండు ఇప్పుడు ఫొటోస్ ఫొటోస్ తీసుకొని.
ఏమని? ఎప్పుడు ఫోటో తీసుకురు?
అంటే ఫిజికల్లీ ఫిజికల్లీ కలిసినప్పుడు ఫొటోస్ బ్లాక్మెయిల్ చేస్తుండు.
ఫిజికలీ ఫిజికల్ అమ్మాయికి కొంచెం, అమ్మాయి తెలుగు కాదు, కొంచెం లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంది, అర్థం చేసుకోండి.
అట్లా ఫిజికల్లీ కలిసినాక ఆ ఫొటోస్ బ్లాక్మెయిల్ చేస్తుండు.
ఓకేనా?
ఇంకా నేను కాదు సార్, నాకు ఏమొద్దు, ఇంకా అమౌంట్ వద్దు, ఆ కార్డు వద్దు, ఏమొద్దు సార్, నా దారి నేను చూసుకుంటా అంటే ఎక్కడ పోతావో పో నువ్వు. తర్వాత నేను పోలీస్ స్టేషన్ వెళ్తా అని చెప్పి పోతానని చెప్పినానక్క. పోతా అంటే ఇంకా తను ఛాన్స్ ఇవ్వట్లే, ఏమి ఇవ్వట్లేదు, నువ్వు ఇయ్యవు పెట్టవు సార్, నేను పోలీస్ స్టేషన్కి వెళ్తాను, కంప్లైంట్ ఇస్తాను నీ మీద అని చెప్తే, ఎట్లా ఇస్తావో నువ్వు ఇయ్యిపో, నీ ఫొటోస్ నా దగ్గర ఉన్నాయి, డైరెక్ట్ మీ మమ్మీ దగ్గర పోయి చూపిస్తాను మొత్తం ఫొటోస్, నువ్వు ఏడ వెళ్తావో అక్కడికి వెళ్ళు, నా దగ్గర పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారని చెప్పిండు.
ఎవరు ఉన్నారు పెద్ద పెద్దోళ్ళు?
అంటే సీరియల్స్లో డైరెక్టర్స్ అట్లా వాళ్ళు.
ఏ సీరియల్ తీసిండు ఆయన?
కార్తీక దీపం
కార్తీక దీపం. కార్తీక దీపం ఆయన తీసిండు.
ఆయన తీసిండంట. కార్తీక దీపంలో నా చేస్తుండు కదా సార్, దీపకిన మెయిన్ రోల్ నీకే ఇప్పిస్తా హీరోనిగా అని చెప్పిండు అక్క.
ఆ సీరియల్ అయిపోయింది కదరా కార్తీక దీపము
అంటే ఇంకో పార్ట్ టూ దాంట్లో చూస్తా అని చెప్పిండు.
పార్ట్ టూ.
సరే అని చెప్పి ఇంకా ఊరికైనా తను ఛాన్స్ ఇవ్వట్లే ఏమి ఇవ్వట్లే. ఆ సార్ ఇంకా గొడవ తీసుకున్నా, నువ్వు ఛాన్స్ ఇవ్వవు ఏమి ఇవ్వవు సార్, నా పైసలన్నా నాకు ఇవ్వు, లేకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు అన్నా పెడతా అని చెప్పిన. అట్లా చెప్తే నువ్వు ఏడు వెళ్తావో వెళ్ళు, నీ దగ్గర నా దగ్గర ఫొటోస్ ఉన్నాయి, మీ మమ్మీ దగ్గర వెళ్ళి డైరెక్ట్గా చూపిస్తా, నీ కూతురు నా దగ్గర ఇట్లా పండుకోయిందని చెప్పి.
నీకేమొచ్చు లాంగ్వేజ్? కన్నడనా? కన్నడ మాట్లాడు ఒకసారి.
మాట్లాడానా?
ఇప్పుడు అయిన స్టోరీ అంటే ఇప్పుడు నీకు అయింది కన్నడలో కొంచెం చెప్పు.
ಫಸ್ಟು ಅವರು ಪರಿಚಯ ಆಗಿದ್ವಾಗ ಪರಿಚಯ ಆದ್ಮ್ಯಾಗ ఇంకా ನಿಮಗೆ ಆ್ಯಕ್ಟಿಂಗ್ ಅಂದರೆ ಇಷ್ಟ ಅಲ್ವಾ, ನಾನು ನಿಮಗೆ ಚಾನ್ಸ್ ಕೊಡಿಸ್ತೀನಿ, ನೀವು ಬರ್ತೀರಾ ಹಿಂಗೆ ಅಂತ ಕೇಳಿದರು. ನಾನೇನಂದೆ, ಇಲ್ಲ ಸರ್, ಅಂತ ಅಷ್ಟು ಅಮೌಂಟ್ ನನ್ತಲೇ ಇಲ್ಲ, ತ್ರೀ ಲ್ಯಾಕ್ಸು ಒಂದು ಟ್ರೈ ಮಾಡ್ತೀನಿ ಸರ್, ಎಷ್ಟಾಗ್ತತೋ ಅಂತ ಹೇಳಿದರೆ, ಆಯ್ತಮ್ಮ ಲಾಸ್ಟು ಒಂದು ಲಕ್ಷ ಐವತ್ತು ಸಾವಿರನ ನೀನು ಮಾಡು, ನಾನು ಕೊಡಿಸ್ತೀನಿ. ನನ್ನ ನನ್ನ
చాలు చాలు చాలు. నేను అమ్మాయితో నా కన్నడ ఎందుకు చెప్పిపించిన అంటే అమ్మాయికి తెలుగు సరిగ్గా రాదు. సో ఏదో అడ్జస్ట్ చేసుకుని అడ్జస్ట్ అంటే చెప్తుంది, ప్రయత్నించి ప్రయత్నించి చెప్తుంది. ఆ అమ్మాయి మొత్తం ప్రాపర్ కన్నడ. సో కన్నడ, ఆమెకి తెలుగు సరిగ్గా రాదు. ఆమె హిందీలో చెప్తాన్నది కానీ హిందీ మన నాకు సరిగ్గా రాదు. సో అందుకే తెలుగులో కొంచెం చెప్పిపించిన, అంటే చెప్ తెలుగులో చెప్పడానికి ట్రై చేయించింది. సో ఆమెకు కొన్ని కొన్ని మిస్టేక్స్ ఉండొచ్చు, అది ఉండొచ్చు, ఎందుకంటే ఆమె తెలుగు ప్రాపర్గా రాదు, ఆమె ప్రాపర్ కన్నడ. కొంచెం అర్థం చేసుకోండి, కింద కామెంట్లు పెట్టకండి. సో మీకోసం ఒక క్లారిటీ కోసం చెప్పించిన. చెప్పమా.
ఈయన నుంచి నాకు మస్తు టార్చర్ అవుతుంది అక్క. హాస్టల్ దగ్గరకు వచ్చి ఫుల్ తాగేసి నాకు ఫోన్ చేసి నైట్ వన్కి, మొన్న రీసెంట్గా సండే రోజు ఫోన్ చేసి వన్కి నా రూమ్కి వస్తావా లేదా అని అడుగుతుండు.
ఈయన దగ్గర ఉంటే ఒక టార్చర్, ఇంటికి వెళ్తే ఒక టార్చర్ అక్క. అసలు నాకేం చేయాలో తెలియట్లేదు. ప్లీజ్ మీరేమన్నా ఫొటోస్ అన్ని వీడియోస్ డిలీట్ చేపియండి అక్క ప్లీజ్.
వాళ్ళ ఇల్లు తెలుసా నీకు ఎక్కడ ఉంటుందో?
తెలీదు.
తెలీదు. మళ్ళీ ఆయన నిన్ను కలవాలంటే ఎప్పుడు ఎక్కడికి వస్తాడు?
అంటే ఫుల్ తాగేసినాక ఎప్పుడు చిక్కితే అప్పుడు నైట్ వన్ కానీ టూ కానీ ఫోన్లు చేసి టార్చర్ పెడతాడు. లేకపోతే హాస్టల్ బయటకు వచ్చి నా పేరు పెట్టి గట్టి గట్టిగా అరుస్తాడు. బ్లాక్
మీ మీ ఫ్యామిలీ కోసం, మీ అమ్మ కోసం ఎవరు చెప్పారు ఆయనకు?
అంటే నేనే చెప్పాను.
నువ్వే చెప్పినావు. ఎప్పుడు చెప్పినావు?
అంటే అది కార్డు తీసుకునేటప్పుడే మొత్తం చెప్పిన, మా ఇంటి ప్రాబ్లమ్స్ మొత్తం చెప్పిన. ఇంకోటి బ్లాక్మెయిల్ చేస్తుండు, నువ్వు రాకపోతే నైట్ పూట మీ మమ్మీ డాడీకి ఫొటోస్ వీడియోస్ మొత్తం చూపిస్తా అని బ్లాక్మెయిల్ చేస్తుండక్క.
సో గైస్, ఆ అమ్మాయికి కొంచెం తెలుగు రాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇబ్బంది పెట్టడం నాకు కూడా ఇంట్రెస్ట్ లేదు. అంటే ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టడం నాకు కూడా మంచిగా మంచిగా అనిపిస్తలేదు. అమ్మాయి ఏదో చెప్పి చెప్ప అంటే వచ్చి రాని రాకుండా మొత్తం క్లారిటీగా చెప్పింది. సో మీకు అర్థమైంది కదా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు ఎలాంటి తప్పు దారిలో వెళ్ళకండి. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చక్కగా నాకు ఇంట్రెస్ట్ ఉంది మన కోసం, ఒకవేళ మీకు యాక్టింగ్ ఇంట్రెస్ట్ ఉంటే చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి మన కోసం. అంతెందుకు రీల్స్ చేసేటోళ్ళు కూడా హీరోయిన్స్ అయ్యిర్రబ్బా. నమ్మి మీకు తెలిస్తే ఇన్స్టాగ్రామ్లో రీల్స్ రీల్స్ చేసేటోళ్ళు కూడా హీరోయిన్స్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ అంటే కొంచెం చూసుకొని చేసుకోండి అమ్మా. ఇలాంటి పిచ్చి పిచ్చి తొవ్వలు పోకండి, మీరు పోకండి. ఎన్ ఎన్ని రోజులకైనా అడ్డదారి తొక్కిన వాళ్ళు ఎవ్వరికి ఛాన్స్ రావు. నేను చెప్తున్నా, ఎవ్వరం అడ్డదారి తొక్కితే చాలు మన లైఫ్ అయిపోయినట్టే. సో అమ్మాయి చూసినావా, ఏదో ఛాన్స్ కోసం మనకి ఇంట్లో గోల్డ్ కూడా గోల్డ్ తీసుకొచ్చి ఇక్కడ అమ్మి వానికి పైసలు ఇచ్చి, వాడు ఎవడో తెలియదు, వాని ముక్కు ముఖం తెలియదు, వానిది ఏం తెలియదు. ఎప్పుడు రమ్మంటే అప్పుడు ఆయన దగ్గరికి పోయి ఆయనతో ఫిజికల్గా మూవ్ అయిందంట. ఆడపిల్లకు ఒక ఫిజికల్ కన్నా అంత దానికి మించి ఆస్తి ఏముండదు. ఇప్పుడు దాన్ని అప్పుడు ఫిజికల్గా మూవ్ అయినప్పుడు ఫొటోస్ తీసుకుని ఇప్పుడు ఆ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేస్తుండంట. ఇది రెగ్యులర్గా చాలామంది అవుతుర్రు. మళ్ళీ ముఖ్యంగా చెప్తున్న అమ్మాయిలకమ్మ, మళ్ళీ ఎవ్వరితోని మీరు ఫిజికల్గా కాకండి. మా పెళ్ళైనాక మీ మొగునితోని కండి, లేదా నాకు లవరు, నా లవరు నమ్మిండు, నా ఇద్దరికి బాండ్ ఉంది, నమ్మకం ఉంది, కంపల్సరీ మేము మ్యారేజ్ చేసుకుంటామంటే అప్పుడు కండి. ఒకవేళ మీ దరిద్రం పాడై మీకేదో కొవ్వు ఎక్కువై మీరు ఫిజికల్గా ఉన్నారు అంటే ఫొటోస్ తీసుకోకండి. అర్థమవుతుందా? నేను మీ ఎట్లా నేను ఇంత గలీజ్గా చెప్తుందిరా అనుకుని నాకు ఏం ప్రాబ్లం లేదు. మీకు ఒకవేళ కొవ్వు ఎక్కువ అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఫిజికల్గా అయితే అబ్బాయిలకి ఏం ప్రాబ్లం ఉండదు, ముఖ్యంగా అమ్మాయిలకే. మీరు ఒక్కసారి ఆ ఫోటో మీకు బయటకు వస్తే తర్వాత మీ లైఫ్ ఏంది కదా, కొంచెం ఆలోచించుకోండి. ఒక్క అబ్బాయితో మూవ్ అవుతున్నాం ఒక దానికోసము అంటే మీరు ఆలోచించుకోండి. అమ్మాయికి అమ్మాయి శీలానికన్నా పెద్దది ఏమి ఉండదు.
సో నేను మీకు చెప్పే అంత పెద్దదాన్ని అవునో కానో నాకు తెలియదు. చూస్తే ఆలోచించుకోండి అమ్మ, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు ఆయన అడ్రస్ తెలియదు నీకు, ఏమీ తెలియదు. ఆయన ఫోన్ నెంబర్ ఉందా?
ఉమ్.
ఆయన ఫోన్ నెంబర్ నాకు ఇచ్చిపో. ఈమె డైరెక్ట్ రమ్మని మాట్లాడితే కూడా మళ్ళీ ఆయన ఏ పొజిషనో కూడా మనకు తెలియదు. ఫస్ట్ ఆయనతో చార్జ్ చేద్దాం.
ఓకే.
నేను నేను చేయనా, లేకపోతే మన టీంలో అమ్మాయికి ఇచ్చేస్తావా?
నువ్వే చెయ్యి. లేదు లేదు, నువ్వే చెయ్యి.
షూరా?
ఉమ్.
సరే, డైరెక్ట్ ఈమెతో పిలిపించి మాట్లాడదామా?
వద్దు వద్దు.
పిలిపించి మాట్లాడితే ఒకవేళ ఆయన వేరే పెద్ద పొజిషన్ ఏమైనా ఉంటే, అంటే ఏ పొజిషన్ ఉన్నా
ఓ, నువ్వైతే చాట్ చేసి మాట్లాడు ఒకసారి.
నువ్వు ఇల్లు తెలియకుండా అట్లెట్లా అంతగానం ఎట్లా నమ్మినావురా?
అంటే ఫాలోవర్స్ ఎక్కువ ఉన్నారు కదక్క, పదివేల మంది.
అనుబంధ ఫాలో ఇది కూడా ఒక చెప్తున్నా, ఫాలోవర్స్ డబ్బులు పెట్టి కొనుక్కుంటే ఫాలోవర్స్ వస్తారు. కానీ పేజీ లైక్స్ వ్యూస్ ఇవి చూసుకోండి. నేనే ఛార్జ్ చేయనా?
నువ్వే చాట్ చేయి.
వాళ్ళ ఇల్లు కూడా, అది ఇల్లు కనుక్కోవడం కూడా కష్టమే కదా. సరే, వాడి నంబర్ ఇచ్చిపో, నేను ఛార్జ్ చేస్తా. నేను ఛార్జ్ చేసి నేను మాట్లాడతా, చూస్తా అతని మెంటాలిటీ ఎట్లనో తెలుసుకొని, అతనికి నిజంగా ఫేమ్ ఉందా లేదా ఇవన్నీ ఎంక్వైరీ చేసి చూద్దాం ఎట్లయితే అట్లా. సరేనా? ఈ అమ్మాయి నంబర్ నంబర్ ఇక్కడ, ఆ అబ్బాయి నంబర్ షేర్ చేయి.